గోవిందా, లాభెందుకు లేదయ్యా గోవిందా? చెక్ చేసే లాభెందుకు లేదయ్యా గోవిందా? లడ్డూను నాశనం చేసిన వాడిని వెంటనే.
లడ్డూలో కల్తీ సిగ్గుచేటు, సిగ్గుచేటు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. లడ్డూను కల్తీ చేసిన వెధవలను వెంటనే శిక్షించాలి. లడ్డూని కల్తీ చేసిన వెధ
జై శ్రీరామ్. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి పట్టణంలో, ప్రతి హిందూ హృదయంలో ఒక ఆవేదన భరితమైనటువంటి ఆగ్రహ జ్వాలలు వెల్లువెత్తున్నాయి. ఈరోజు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఒక క్షేత్రాన్ని భ్రష్టు పట్టించడం, అపవిత్రం చేసినటువంటి గత పాలకులు శిక్షించాలని ప్రతి హిందువు కోరుకుంటున్నాడు. అయితే ఇది కేవలము ప్రసాదమో కమిషన్నో కాదు అని మా భావన. ఈ హిందూ ధర్మాన్ని పూర్తిగా ఈ దేశం నుండి రూపుమాపే కుట్రలో భాగంగా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో కూడా మనం చూసాం, ఏడు కొండల్ని రెండు కొండలు అనే మాదిరిగాను ఈ గత జగన్ ప్రభుత్వంలో కూడా మనం చూసాం, అనేక దేవాలయాల పైన దాడులు జరిగాయి. అయితే ఒక శుభ సూచకం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక రాజకీయాల్లో అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు హిందూ ధర్మ పరిరక్షణ కోసము స్పష్టంగా ఏదైతే సెక్యులరం సెక్యులరిజం పేరుతో హిందువుల చేతులు కట్టేయడం, హిందువుల నోళ్లు కుట్టేయడం తప్పు అని నినదించి, ఎలాగైతే ఇతర మతాలకు హక్కులు ఉన్నాయో అలాంటి హక్కు స్వేచ్ఛలు హిందూ ధర్మానికి, హిందూ మతానికి కూడా ఉండాలని ఒక నిర్భయంగా జరిగిన ఒక నిర్భయంగా పిలుపునిచ్చిన నేతని మేమందరం అభినందిస్తూ ఉన్నాం. ఒకవేళ మనం గుర్తించవలసిన విషయము మనం గుర్తించవలసిన విషయం ఏంటంటే, సత్యమేవ జయతే అని ఏదైతే భారతదేశ ప్రథమ నినాదం ఉందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు ఈ సత్యాన్ని మాట్లాడలేదు. ఎనభై శాతం పైచిలుకు ఉన్నటువంటి హిందువుల హక్కుల గురించి, హిందూ దేవాలయాల గురించి, హిందూ సంస్కృతి చరిత్ర గురించి ఎవరు మాట్లాడలేరు. ఈ మొదటిసారి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ నినాదం తీసుకోవడము హిందూ సమాజానికి, హిందూ మతానికి ఒక ఆశాజ్యోతిగా కనపడుతూ ఉన్నాడు. చివరిగా మనం తెలుసుకోవాల్సింది, ప్రపంచంలో రెండు వందల పైచిలుకు దేశాలు ఉంటే యాభై ఏడు దేశాలు ముస్లిం దేశాలుగా అధికారికంగా చలామణి అవుతూ ఉన్నాయి. అలాగే సుమారు నూట యాభై మూడు దేశాలు క్రైస్తవ దేశాలుగా చలామణి అవుతూ ఉన్నాయి. ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ పేరుతో జరుగుతున్నటువంటి ప్రజలకు ఏ చిన్న లోపం జరిగినా ఇన్ని దేశాల్లో నివసించే ఒక స్వేచ్ఛ హక్కు ఉంది. అయితే హిందువులారా, మనం ఈ రోజు కళ్ళు తెరవాలి, ఈ రోజు మనం ముందుకొచ్చి నిలబడాలి. ఈ దేశంలో, భారతదేశంలో హిందువులకు గిన అన్యాయం జరిగితే, హిందువుల హక్కులు కాలరాయబడితే, హిందూ దేవస్థానాలు దోచుకోబడితే, కూలగొట్టబడితే ప్రపంచంలో మనం ఏ దేశంలో గణపతి పండుగ చేసుకోగలం? మనం ప్రపంచంలో స్వేచ్ఛగా ఏ దేశంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోగలం? మనం ప్రపంచంలో ఏ దేశంలో బొట్టు పట్టుకొని జీవించగలం? ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. ప్రపంచానికి, విశ్వానికి ఆదర్శమైనటువంటి హిందూ మతాన్ని భగవంతుడు అలాంటి గొప్ప మతంలో మనకు జన్మనిచ్చాడు. మన తర్వాతి తరాలకు, మన వారసులకు, మనకు కొరివి పెట్టే ఒక వారసులకు కూడా మన ధర్మాన్ని మనం అందించాలి అంటే ఇలాంటి యొక్క దాడులని మనము తిప్పికొట్టాలా. ఈరోజు ఎండోమెంట్ పేరుతో ఏదైనా ఒక చట్టం చేస్తే వాళ్ళని రక్షించాలి అనే ఒక ఉద్దేశంతో చేయబడుతుంది. ఉదాహరణకు మనం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉంది. ఎప్పుడైతే ఇలాంటి బలహీనుల పైన దాడి జరిగితే కాపాడాలని అలాంటి ఒక గొప్ప ఒక చట్టాన్ని తీసుకువచ్చారు. అయితే దురదృష్టవశాత్తు ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ పేరుతో ఒక ఎండోమెంట్ యాక్ట్ ని మన పైన రుద్దారో, ఇది మన దేవాలయాల్ని రక్షించడానికి కానీ మన ధర్మాన్ని రక్షించడానికి కాదు, మన దేవాలయాల్ని ధర్మాన్ని భక్షించడానికి ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి యాక్ట్ గా అది మారింది. కావున మనం ఈ రోజు దాన్ని రద్దు చేయాలా. మనకు ఏ రోజు దేవాలయాల డబ్బులు వచ్చే దేవాలయాల్ని మాత్రమే, చూసారా ఆ శాఖ పేరే దేవాదాయ, అంటే దేవుడి పైన వచ్చే ఆదాయము, ధర్మాదాయ ధర్మం పైన ఒక వచ్చే ఆదాయాన్ని దోచుకోవడానికి ఈ రాజకీయ నాయకులు ఈ శాఖను పెట్టారు. కాబట్టి దాన్ని రద్దు చేయాలా. ఎలాగైతే ముస్లిం పర్సనల్ లా బోర్డుతో వాళ్ళ మతాన్ని స్వేచ్ఛగా కాపాడుకునే హక్కుందో అలాంటి ఒక బోర్డు హిందువులకి కూడా కల్పించాలని పవన్ కళ్యాణ్ గారు ఒక సెలవిచ్చారు. దాన్ని ప్రతి ఒక్కరూ మనం మద్దతు తెలపాలా. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ అఖండ భారతము విభజన జరిగినప్పుడు పాకిస్తాన్ గా ముస్లింలు వాళ్ళ స్వేచ్ఛగా బతకడానికి ఒక పాకిస్తాన్ దేశాన్ని తీసుకున్నారు. ఈ మిగిలిన స్వేచ్ఛ ఇక్కడ హిందువులు వాళ్ళ మెజారిటీ ప్రజలు వాళ్ళ హక్కుల్ని, వాళ్ళ ఆచారాల్ని, వాళ్ళ చరిత్రని, వాళ్ళ వారసత్వాన్ని కాపాడుకోవడానికి కల్పించబడినటువంటి మిగిలిపోయినటువంటి భూభాగంలో ఈ రోజు రాజకీయ నేతలు డెబ్బై ఐదు సంవత్సరాలుగా హిందూ ధర్మాన్ని, హిందువుల్ని నాశనం చేశారు. ఇప్పటికైనా ఈ విషయంలో అందరూ కళ్ళు తెరవాలా. ముఖ్యంగా హిందువులని ఎవరు అనుకుంటున్నామంటే వాళ్ళు నిలబడకపోతే మాకు భవిష్యత్తే లేదు.
గొప్ప వాళ్ళు చెప్తే ఒక మాట, ఏ జాతి తన చరిత్రని తెలుసుకోదో ఆ జాతి కాలగర్భంలో కలిసిపోతుంది. దాని అర్థం ఏంటంటే ఎన్నో జాతులు ఈ రోజు మ్యూజియంలో మిగిలిపోయాయి. మనము గిన హిందువులని మనం గుర్తించకపోతే, హిందుత్వం కోసం సమయం ఇచ్చి పని చేయకపోతే ఒక వంద సంవత్సరాల తర్వాత హిందువులు అనేవాళ్ళు ఉండేవారు ఈ దేశంలో, ఈ భూమి మీద అని ఒక మ్యూజియంలో చూడవలసిన పరిస్థితి రాకూడదు అనుకుంటే ఈ రోజు ఏదైతే యువత కాషాయం జెండా పట్టుకుని రోడ్డు పైకి వచ్చి మన దేవాలయాల్ని, మన ధర్మాన్ని రక్షించుకోవాలన్నారో దీన్ని ఇలాగే కొనసాగించాలని కోరుతూ ఉన్నాను. ఈ డిమాండ్ తో మనం మన నేతలకు ఒక హెచ్చరిక పాస్ చేయాలా. మనము కులం కోసమో ఇంకో ఏదైతే తాయిలాల కోసమో మేము ఓటేయము, మా ధర్మం కోసం మేము ఓటేస్తామని ఏ రోజైతే మనం ఒక అడుగు ముందుకేస్తామో అప్పుడు ఈ నాయకుల యొక్క బుద్ధి మారుతుంది. అప్పుడు మాత్రమే మన అస్తిత్వాన్ని, మన ఉనికిని మనం కాపాడుకోగలుగుతాం. జై శ్రీరామ్. జై.